హైదరాబాద్, నవంబరు ఇరవై రెండు, ఆంధ్రజ్యోతి. పురాతన కాలం నుంచే భారతీయ సైద్ధాంతికత ప్రపంచవ్యాప్తంగా విస్తరించిందని, భారతీయుల మత విశ్వాసాలు, కళలు, సాంకేతిక పరిజ్ఞానం, భాష, సాహిత్యం విశ్వవ్యాప్తంగా గౌరవం పొందాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మన దేశంపై దండయాత్రలతో సామ్రాజ్యవాదులు, విదేశీ శక్తులు ఆర్థికంగా మనల్ని దోచుకోవడమే కాకుండా సామాజికంగా కూడా దెబ్బతీశారని తెలిపారు. మన సమాజాన్ని విడగొట్టేందుకు, ఐకమత్యాన్ని దెబ్బతీసేందుకు శతాబ్దాల పాటు ప్రయత్నాంచారని, మనలో బానిస మూలాలను చొప్పించారన్నారు. ఈ బానిసత్వ ఆలోచనలను ఇప్పుడు మనం తొలగించుకుంటున్నామని, రాజ్పథ్ పేరు కర్తవ్యపథ్గా, దర్బార్ హాల్ పేరు గణతంత్ర మండప్గా మారిందని గుర్తుచేశారు. శుక్రవారం హైదరాబాద్ శిల్పకళావేదికలో లోక్ మంథన్ మైనస్ రెండు వేల ఇరవై నాలుగు ఉత్సవాలను ముర్ము ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె లోక్ అవలోకన్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె ప్రసంగించారు. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ బలమని, మన మూల సిద్ధాంతమైన ఏకత్వానికి భిన్నత్వం ఇంద్రధనసు లాంటి సౌందర్యాన్ని ఇస్తుందన్నారు. ఐకమత్యం, సామరస్యమే మన సభ్యత, భవిష్యత్తు అని, ఆ దిశగా కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, బ్రిటిష్వారి విభజించు పాలించు వైఖరితో గిరిజనులకు, ఇతరులకు మధ్య విభేదాలు సృష్టించే కుట్రలు జరిగాయన్నారు. వీటిని రూపుమాపేందుకు మనమంతా ఒక్కటే అన్న భావనను ముందుకు తీసుకువెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. తొలిసారిగా ఒకే వేదికపై రాష్ట్రపతి, rss chief Lokamanthan minus రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రపతి dhroupatimurmu, rss chief Mohan భగవత్లు ఒకే వేదికపై ఆసీనులయ్యారు. రాష్ట్రపతి, rss chief ఒకే వేదిక పాలుపంచుకోవడం తొలిసారి అని సంఘ్ వర్గాలు తెలిపాయి. వందేళ్ల సంఘ్ చరిత్రలో తొలిసారి ఇలా జరిగిందన్నాయి.